Samartha Sadguru Sainath మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో, తల్లి నీవు బలహీనపడితే నీ పని ఎవరు చేస్తారు చెప్పు? నీ పని నువ్వే చూసుకోవాలి. నీ జీవితం నువ్వే జీవించాలి. నీ బలహీనతే నీ బలంగా మార్చుకోవాలి. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది చెయ్యలేను అన్న విషయాన్ని నువ్వు చెయ్యగలవని నిరూపించాలి. అప్పుడే నీ జీవితానికి సార్థకత ఉంటుంది. నా వల్ల ఏం కాదు బాబా, నేను ఏది చేయలేకపోతున్నాను అని బాధపడటం కాదు. నీ బాబా నీకు ధైర్యాన్ని ఇస్తాను, కానీ నువ్వు ప్రయత్నిస్తేనే కదా ఆ పని పూర్తవుతుంది. ఏమీ ప్రయత్నించకుండా భగవంతుడి మీద భారం వేసేసాను అంటే నీ ప్రయత్నం లేకుండా ఎలా చెబుతుందమ్మా? తప్పకుండా నీ ప్రయత్నం కావాలి. నీ ప్రయత్నం నువ్వు చేసినప్పుడే భగవంతుడు అనుగ్రహంతో ఆ పని మంచి ఫలితాన్ని ఇస్తుంది. విజయం పొందటానికి, ఏదైనా సాధించటానికి పని చెయ్యాలి అనే ఒక సంకల్పం ఉంటే చాలు బిడ్డ. అవయవ లోపం కానీ వార్ధక్యం కానీ అడ్డం కావు. ఈ రోజుల్లో ఏ చిన్న లోపమున్నా అదొక అవకాశంగా తీసుకొని సాయం పొందటానికి అది ఒక అర్హతగా, ఒక అధికారంగా భావించడం గమనిస్తూ ఉన్నాం కదా. మన ప్రాచీన సంస్కృతి అటువంటివి ఎక్కడా కనిపించవు. ఏ అవయవం లోపం ఉన్నా మిగిలినవన్నీ ఉన్నాయి కదా. పైగా ఒక ఇంద్రియం కానీ అవయవం కానీ లోపిస్తే మిగిలినవన్నీ చురుగ్గా పనిచేయటం ప్రకృతి నియమం. ఈ దృష్టి లోపం ఉన్నవారికి స్పర్శ వినికిడి ద్వారా పనిచేసుకుంటారు. వినని వారికి చేతుల ద్వారా, మాటల ద్వారా చేసుకుంటారు. ఇలా వారికి ఉన్న శక్తి మామూలుగా మనుషుల కన్నా మెరుగ్గానే ఉంటుంది. అదేవిధంగా వినికిడి లోపం ఉంటే చూపు చురుగ్గా ఉంటుంది. బలహీనత బలంగా మలుచుకుంటే విజయం తప్పక వస్తుంది. తల్లి, తొందరపాటు వల్ల గుడ్డులో నుండి బయటకు వచ్చే సమయానికి శరీర పైభాగం మాత్రమే ఏర్పడుతుంది. ఉరువులు కీరుడ కింది భాగం తయారు కాలేదు. తల్లి పొందిన వరం వల్ల చాలా బలిష్ఠుడిగా పుట్టాడు. కాళ్ళు లేవు కాబట్టి ఆ బలం మొత్తం చేతులకు వచ్చింది. కాళ్ళు లేవని నిరుత్సాహపడటం లేదు. కూర్చొని చేసే పని ఎన్నుకున్నాడు. క్షణం మాత్రం కూడా విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉండే సూర్యుని రథానికి సారథ్యం వహించాడు. తనకున్న లోపానికి చింతించటం కాక ఉన్న బలాన్ని గుర్తించి జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. వయసు పైబడటం కూడా ఒక అడ్డం కాదు తల్లి.
వార్ధక్యం శరీరానికి పటుత్వం తగ్గవచ్చు, కానీ మనసు అనుభవంతో పడి ఉంటుంది కదా, కాబట్టి మెరుగ్గా పనిచేస్తుంది. పైగా ఎంతో కాలంగా పని చేసి చేసి చెయ్యి వాటం సులువుగా తిరిగి ఉంటుంది. శ్రమ పడకుండా అవలోకగా చేయగలరు. కూర్చున్న చోట నుంచే కదలకుండానే ఎంతో చేయవచ్చు. సలహాలు సూచనలు అంటూ ఎన్నో చేయవచ్చు. ఎలాంటి కార్యరంగంలో దూకి పనిచేయనక్కరం లేదు. చేయవలసింది నీకు చేతనైంది, నువ్వు చేయదగింది నువ్వు చేస్తే చాలు. వయసు అయిపోయింది, నా వల్ల కాదు అనుకోవడమో, నా వల్ల కాదు నేను చేయలేను అనుకోవడమో అది సరైన పద్ధతి కాదు. నువ్వు చేయగలను అని ముందు నీలో నీకు ధైర్యం పెరగాలి. అప్పుడే నువ్వు చేయగలవు. ఏదైనా సరే నాకు బాబా ఉన్నాడు, చేసి పెడతాడు అనే మాట చాలా మంచి విషయమే. ఎందువల్లంటే నా మీద నమ్మకం పెట్టుకున్నావని నాకు సంతోషంగానే ఉంది. కానీ నీ జీవన లక్ష్యం అంతటా ఉన్న ఆ పరమాత్మను ప్రేమించడం, అందులో లయనమవడం మంచిదే. భగవంతుణ్ణి స్మరించాలంటే ఆ భగవంతుడు అనుగ్రహించిన వరం కూడా నిజమే. కానీ నీ లక్ష్యం సాధించాలంటే నీ ప్రయత్నం కూడా ఉండాలి కదా. భగవంతుడు నీకు కష్టాలు ఇస్తూ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడని అనుకోవద్దు. నిజానికి భగవంతుడు నిన్ను ఈ విధంగా రక్షిస్తున్నాడనే చెప్పాలి. నీకు శిక్షణ ఇస్తున్నాడు. నీకు రక్షణ కొరకే ఈ యొక్క కష్టాలన్నీ కూడా. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా నువ్వు బయటపడాలని నీకు కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. అంతేకాని నిన్ను ఏదో శోధించాలని కాదమ్మా. అంతేకాకుండా నువ్వు ఏం చేయాలన్నది నీకు తెలియపరచాలి. ముందు నీలో పక్వాన్ని బయటకు తేవాలి. అదే భగవంతుని సంకల్పం. కాబట్టి ఏది చేసినా నీ మంచికి అని ముందుకెళ్ళు. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయి అని గుర్తుంచుకో. ఈ సాయి సర్వాంతర్యామి, అందరి హృదయాల్లో ఉండేవాణ్ణి. నా వద్ద శ్రద్ధ ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు. ఓపికనున్నవారికి ఎలాంటి ఓటమి ఉండదు. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ నేనే సూత్రధారి అయి నడిపిస్తానని గుర్తుంచుకో. నీలో పటుత్వం తగ్గితే పటుత్వాన్ని పెంచుతాను. నీలో సోమరితనాన్ని దూరం చేస్తాను. నువ్వు ఏ పని చేసినా అందులో విజయాన్ని నీకు కల్పిస్తాను. నేనెప్పుడూ పైకు రూపంలోనే దక్షిణ కోరుతానని అనుకోవద్దు తల్లి. నీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుకుంటూ ఉంటాను. మీలోని ఈ లక్షణాలకు నాకు దక్షిణగా సమర్పించినండి. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్యం కృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతృప్తి, మృదుత్వం, మృదుభాషణం ఈ లక్షణాలన్నీ నేను పెంచుతాను. వాటిలో కొంత నాకు దక్షిణగా సమర్పించు. అందులో దక్షిణగా నేను కోరేది శ్రద్ధ, సబూరి మాత్రమే. నీ జీవితంలో నేను ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి బిడ్డ? దేని గురించి, నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకు. నీకు కావలసినవి సరైన సమయంలో నీ దగ్గరికి తప్పక వస్తాయి. ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు. మనసుతో కానీ, నోటుతో కానీ, చేతలతో కానీ ఎవరి మనసు నొప్పించవద్దు. ఎవరి మనసు నొప్పించినా భగవంతుడు క్షమించడు అని గుర్తుంచుకో. ఇప్పుడు నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, అలాగే నీ జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారనో బాధ పెట్టారనో బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖం అయినా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహించు. ఈ సాయి మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి సర్వదా సిద్ధంగా ఉంటాను. తల్లి, ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడుస్తున్నావే అనుకో, కొంచెం ఆగి వెనక్కి తిరిగి చూడు. నీ బాబా నీకు తోడుగా నేను ఉంటాను. ఎవరైతే ఈ సాయిని ఆశ్రయిస్తూ తన మనస్సును సమస్తం నాకు సమర్పిస్తారో అవన్నీ కూడా వాళ్ళకి జరిగేలా కావాల్సినవన్నీ కూడా చేస్తాను. కానీ నీ వంతు కృషి తప్పక ఉండాలిలే. ఈ సాయి అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్లే. తెలివైన వారు దేహంతో ఉన్నప్పుడు బ్రహ్మ జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నిస్తారు. అలా లేకపోతే చావు పుట్టుకలు ఆగకుండా ఉంటాయి. కాబట్టి బ్రహ్మజ్ఞానం కోసం భగవంతుని ఆధీనం చేసుకోండి. ఆత్మను తెలుసుకోవటానికి జ్ఞానం కావాలి. జ్ఞానం దొరకడానికి ధ్యానం చేయాలి. ఆత్మ గురించి ఒకే మనసుతో ఆలోచించటమే ఆ ధ్యానం. అదే మనసుకు శాంతిని, తృప్తిని ఇస్తుంది. సాయినాథ తండ్రి, ఎప్పుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడు అని అడిగే నీరు ఇప్పుడు చుట్టూ ఉన్న మొత్తం సమాజాన్ని కాపాడండి అని మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చావు. నీలో ఈ పరివర్తన కోసమే కొన్ని పరీక్షలు నీకు పెట్టాను. ఇక చాలుమ్మా, ఇదే నీ బాబా కోరుకున్నది. అలసిపోయిన ఈ సమాజాన్ని ఇంతకన్నా పరీక్షించను. బాబా, నన్ను ఈ క్లిష్ట పరిస్థితుల్లో అందరికీ నువ్వే దిక్కు అని నన్ను వేడుకున్న నీకు నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆపద రానివ్వను. ఎదుటివారు మిమ్మల్ని తలచినా తలవకపోయినా మీరు మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఎందుకంటే బంధాలు చాలా గొప్పవైనవి. అందులో పోటీ ఉండకూడదమ్మా. ప్రేమ, ఆప్యాయతలు ఇవి మాత్రమే ఉండాలి. ధనం, శరీరం శాశ్వతాలు కావని గుర్తుంచుకో. సుఖాలు విడిచిపెట్టి నీ ధర్మంలో నిలువు. దైవాన్ని స్మరిస్తూ అలాగే నీలో ఉన్న అహాన్ని చంపేసుకో. ఆరోగ్యానికి, బంధానికి విలువ కట్టలేము, కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రం వాటి విలువ తప్పక తెలుస్తుంది. ఈ సాయి అనుగ్రహం నీకు తప్పక ఉంటుంది. ఇప్పుడు ఈ మాటలన్నీ నువ్వు విన్నావంటే నా అనుగ్రహం ఉన్నట్టే కదా, నీ జీవితానికి మంచి జరుగుతుందనే కదా అర్థం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.